హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. Summer అంటేనే mamidikaya కాబట్టి ప్రతి ఇంటి వంటగదిలోనూ ఈ సీజన్లో mamidikaya వంటగది చుట్టూ చక్కర్లు కొడుతుందనే చెప్పాలి. చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ఎక్కడ భోజనాలైనా సరే mamidikaya pappu లేనిదే ఈ సీజన్లో భోజనాలు అయితే కంప్లీట్ అవ్వవు. కాబట్టి మా ఇంట్లో మేము చేసుకునే స్టైల్లో mamidikaya పప్పుని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ కందిపప్పుని తీసుకుంటున్నాను. స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకుని నిదానంగా కలుపుకుంటూ పప్పు పచ్చివాసన పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని రెండు మూడు సార్లు బాగా కడుక్కుని తర్వాత సరిపడా నీళ్లు పోసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కొద్దిగా నెయ్యిని వేసుకుని కుక్కర్లో పెట్టి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పుకు సరిపడా మనం తినే పులుపుకు తగినట్లుగా mamidikayani తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక mamidikayani తీసుకున్నాను. దీన్ని బాగా కడుక్కుని తొక్కని పీల్ చేసేసుకుని ఇలా పీలర్ తోటే స్లైసెస్ కింద పీల్ చేసేసుకుని టెంకను కూడా వేసుకుంటున్నాను. మా చిన్నప్పుడు టెంకతో పాటు పప్పును ఉడికించేవారు, చాలా బాగుండేది. పాన్లోకి ఒక స్పూన్ నూనెని వేసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, ఆవాల్ని వేయించుకోవాలి. ఆవాలు చిటపటమనేటప్పుడు ఇలా దంచుకున్న వెల్లుల్లిపాయలని వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు వెల్లుల్లిపాయ ఫ్లేవర్ నచ్చకపోతే ఇంగువను కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా పసుపుని వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా mamidikayani కూడా వేసుకోవాలి. పైన మూత పెట్టి mamidikaya మెత్తగా అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. మనం స్లైసెస్ కింద చేసాం కాబట్టి ఇది తొందరగానే మగ్గిపోతుంది. ఈలోగా కుక్కర్ చల్లారి పూర్తిగా ఆవిరి మొత్తం పోయిన తర్వాత పప్పును బయటికి తీసుకుని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. mamidikaya ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత గరిటెతోటే మెదిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్న పప్పుని వేసుకుని కొద్దిగా మెంతిపొడి నూనెలో వేయించుకుని గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి కారాన్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే పోపులో వేయించుకునేటప్పుడే ఇంకొక నాలుగు ఎండుమిరపకాయలను వేయించుకుని చేతితోటి నలుపుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే mamidikaya pappu రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి mamidikaya పప్పుని కొద్దిగా నెయ్యితో కలుపుకుని పక్కన చల్లమిరపకాయలు, ఒడియాలు, అప్పడాలతో తినడం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మా చిన్నప్పుడు పొయ్యి మీద ఇత్తడి గిన్నెలతోటి వండేవారు. ఈ పులుపు కారం అన్నీ కూడా టెంకకి పట్టి చాలా బాగుండేది. నాకు కావాలి అంటే నాకు కావాలని మేమందరం కూడా కొట్టుకునేవాళ్ళం. మరి మీరు కూడా ఈసారి mamidikaya పప్పుని నేను చెప్పినట్టుగా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో షేర్ చేయండి.